చాలా పెద్ద సర్వే జరుగుతుంది. ఆ సర్వేకి సంబంధించిన క్వశ్చన్ అడుగుతున్నాను, కంపల్సరీగా కామెంట్ చేయండి. ప్రజలకు ఇబ్బందులు వచ్చినప్పుడు ముందుండే నాయకుడు ఎవరు? Chandrababu, Jagan. Visakha Google data center విషయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యూటర్న్ తీసుకున్న విషయం తెలిసిందే. ఒప్పందం కుదుర్చుకున్నది మొదలు జగన్ ప్రెస్ మీట్ పెట్టే వరకు ఆ పార్టీ నేతలు, మీడియా, సోషల్ మీడియా మొత్తం గూగుల్ డేటా సెంటర్కు వ్యతిరేకంగా కథనాలు వడ్డీ వార్చాయి. అయితే ప్రెస్ మీట్లో జగన్ ఆ డేటా సెంటర్కు తాము అనుకూలంగా అని చెప్పి అందరికీ షాక్ ఇచ్చారు. అసలు ఆయన ఎందుకు యూటర్న్ తీసుకున్నారనే దానిపై ఇప్పుడు సర్వత్రా చర్చ జరుగుతుంది. అయితే దీని వెనుక పెద్ద వ్యూహమే ఉన్నట్లు కనిపిస్తుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు గూగుల్ ఏఐ డేటా సెంటర్తో $15 బిలియన్ల పెట్టుబడి ఒప్పందాన్ని ప్రకటించినప్పుడు వైసీపీ దాని అనుబంధ మీడియా, సోషల్ మీడియా వర్గాలు తీవ్రంగా వ్యతిరేకించాయి. దీని వల్ల పెద్దగా ఉపయోగం ఉండదని, ఏదో గోడౌన్ లాంటిదని, దీనివల్ల 200 మందికి కూడా ఉద్యోగాలు రావని ఎద్దేవా చేశారు. ఉద్యోగాలు కల్పించని ఈ ప్రాజెక్టు కోసం రాష్ట్ర ప్రభుత్వం 22,000 కోట్లు రాయితీలు ఇస్తుందని, దానివల్ల రాష్ట్ర ఖజానాకు భారీ నష్టం కలుగుతుందని ఆరోపించారు. అంతేకాక ఈ డేటా సెంటర్ కోసం భారీగా కరెంటు, నీళ్లు అవసరమవుతాయని, విశాఖకు నీటి ఎద్దడి, నీటి కొరత, కరెంటు కోత తప్పదని హెచ్చరించాయి. పర్యావరణపరంగా అనేక సమస్యలు తలెత్తుతాయని విమర్శించాయి. ఒకవైపు వైసీపీ నేతలు తమ సొంత media, social media Google data సెంటర్పై విమర్శలు గుప్పిస్తున్న సమయంలో వైఎస్ జగన్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ డేటా సెంటర్ ప్రాజెక్టు తాము వ్యతిరేకం కాదని అందరికీ ఆశ్చర్యం కలిగించారు. అంతేకాక యూటర్న్ తీసుకున్న జగన్ వ్యతిరేకతను ప్రకటించిన ప్రక్కన పెట్టి ఆ ప్రాజెక్టు క్రెడిట్ను ప్రస్తుతం ప్రభుత్వం దక్కించుకోకుండా అడ్డుకోవడమే లక్ష్యంగా కొత్త వాదనలను తెరలోకి తెచ్చారు. విశాఖపట్నంలో గూగుల్ డేటా సెంటర్ ఏర్పాటు అనేది వాస్తవానికి తాము గతంలో శంకుస్థాపన చేసిన అదానీ గ్రూప్ డేటా సెంటర్ ప్రాజెక్టుకు విస్తరణ అని జగన్ స్పష్టం చేశారు. ఈ ప్రాజెక్టులో అదానీ గ్రూప్ 87,000 కోట్లకు పైగా పెట్టుబడి పెట్టి గూగుల్ను తన క్లయింట్గా తీసుకువస్తుందని విశ్లేషించారు. అంటే డేటా సెంటర్ నిర్మిస్తున్నది అదానీ అని, గూగుల్ అనేది దానికి ఒక ప్రధాన వినియోగదారు అని జగన్ వాదన. జగన్ తన వాదనను బలపరుస్తూ గూగుల్ నుండి రాష్ట్ర IT కార్యదర్శికి వచ్చిన ఒక మెయిల్ను, లేఖను సందర్శించారు. అందులో భూమి కేటాయింపు కోసం అదానీ ఎగ్జిక్యూటివ్ పేరును అధికృత కాంటాక్ట్గా పేర్కొన్నట్లు చెప్పారు. ఇది ప్రాజెక్టులో అదానీ ప్రధాన పాత్రను నిర్వహిస్తుందని చెప్పారు. ఈ ప్రాజెక్టు పునాది తమ ప్రభుత్వ హయాంలోనే వేయబడిందని, అదానీ గ్రూప్కు భూమి కేటాయించడం, 2023 మే 3న శంకుస్థాపన చేయడం, సింగపూర్ నుండి సబ్సీ కేబుల్ తీసుకురావడానికి అంకురార్పణ చేయడం వంటి నిర్ణయాలు తీసుకోవడం వల్లే ఇప్పుడు గూగుల్ రావడానికి మార్గం సంసిద్ధమైందని జగన్ వాదించారు. వైసీపీ, అదానీ, కేంద్ర ప్రభుత్వం, సింగపూర్ కృషి వల్లే ఈ ప్రాజెక్టు సాధ్యమైందని క్రెడిట్ను పంచుకున్నారు.